ఎంత బాగుంది శారీ వచ్చేటప్పటికి బెన్నీ బేలా అన్నమాట. అసలు క్వాలిటీ చూస్తే అసలు సూపర్ అంటే సూపర్, ప్రైస్ అంతకన్నా సూపర్ అయితే ఇస్తున్నాను. ఇది మీకు వచ్చేటప్పటికి సింగిల్ కలర్ లో తీసుకొచ్చా, ఎందుకంటే చాలా మంది కలర్స్ మనకి బ్రైట్ కలర్స్ కొంచెం యూనిఫామ్ లాగా డిఫరెంట్ గా కావాలి అనుకుంటున్నారు కదా. చాలా అంటే చాలా మంచి క్లాత్ అండి. అసలు కింద బోర్డర్ కూడా చూసారా, చాలా కొత్త బోర్డర్ అనమాట, చాలా బాగుంది. ఇటు బోర్డర్ ఉన్నట్టు ఉంది, డిఫరెంట్ గా ఉంది. 5D digital అయితే తీసుకొచ్చేసాను. శారీ పళ్ళు కూడా చాలా డిఫరెంట్ గాను చాలా చక్కగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇంకొంచెం డిజైన్ గా అయితే వచ్చిందండి. బ్లౌజ్ కూడా చూసారు ఎంత బాగుందో. శారీ అయితే మాత్రం బెన్నీ బేలా అనమాట. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇది మీకు ఓన్లీ సింగిల్ కలర్ అనమాట. అసలు శారీ చూస్తారు ఎంత చక్కగా ఉందంటే ఎవరికైనా ఇట్టే సూట్ అవుతుంది. ఆఫీస్ వేర్ అయితే అద్దరిపోతుంది. ఇది ఓన్లీ మనం ఇస్తుంది single sari, single sari, single colour. చాలా సూపర్ గా ఉంది శారీ. ఇదంతా కూడా 5D digital అనమాట.
అల్టిమేట్ సాఫ్ట్ ఉంది అసలు.
అసలు ఎంత మీకు ఒక్క నిమిషం అండి, ఇది మీరు ఎలా కావాలంటే అలా వేర్ చేసుకోవచ్చు. చాలా చిన్న ఫోల్డింగ్ తో అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ గా ఉంటుంది, మీకు చాలా చక్కగా వస్తుంది. మళ్ళీ అలా మళ్ళీ చూసారా ఎలా అయితే అలా చక్కగా స్టిప్ గా అయితే వచ్చేస్తుంది శారీ. మీకు ఈజీ టు వేర్ అనమాట. మళ్ళీ మీకు వచ్చేటప్పటికి క్యారీయింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అస్సలు వెయిట్ లేదు శారీ మాత్రం, వేర్ చేస్తే అద్రిపోతుంది అవుట్లెట్. చాలా బాగుంది అసలు, సింపుల్ గా వస్తుంది అనమాట శారీ, సూపర్ అనమాట, అద్రిపోయే శారీ. ఈ రోజు మీకు ఇది మంచి ఆఫర్బుల్ ప్రైస్ లో అయితే తీసుకొచ్చేసాను. మనం ఇచ్చే ఆఫర్బుల్ ప్రైస్ వినాలంటే షాకింగ్ ప్రైస్ అనమాట. ఓన్లీ ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. ఓన్లీ 599 రూపీస్ కి బెన్నీ బేలా శారీ. మీరు ఎక్కడ కొన్నా కూడా 2000కి తక్కువ అయితే ఉండదు. ఇంత తక్కువ ప్రైస్, షాకింగ్ ప్రైస్. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే వచ్చింది. డైలీ ఆఫీస్ వేర్ కానీ మీకు డైలీ యూసేజ్ కానీ చాలా బాగుంటుంది. మీకు చిన్న చిన్న కిట్టి పార్టీ కట్టుకున్నా కూడా దేనికైనా కూడా చాలా కంఫర్ట్ ఇస్తుంది. ఎక్కువసేపు వేర్ చేసుకోవచ్చు. ఇందులో మనకి సింగిల్ కలర్, మీకు ఏది కావాలంటే అది చక్కగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సింగిల్ కలరే అంత చక్కగా మీకు అవైలబిలిటీలో ఉంటుంది. చక్కగా అందంగా కూడా ఉంటుంది వేర్ చేస్తే. ఈ శారీ మనం ఇస్తుంది ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. షాప్ అడ్రస్ వచ్చేప్పుడు చాలా మంది అడుగుతా ఉన్నారు, మనం ఇచ్చే ఐటమ్ ఇంత చక్కగా ఉందంటే షాప్ అడ్రస్ ఎవరు అడగరండి. మీకు డిస్క్రిప్షన్ లో ఉంటుంది, లేదు కొత్త వాళ్ళకైతే చెప్తున్నాను నేను. మన షాప్ వచ్చేప్పటికి గుంటూరు అండి, వాసవి హోల్సేల్ మార్కెట్ లో ఉంటుంది. 25, 26 మాక్సిమం మనం హోల్సేల్ ఇస్తాం. మనం రిటైల్ ఇచ్చామంటే అద్దరిపోద్దండి, అంత మంచి ఐటమ్ అయితే ఇస్తాము. మనం ఇచ్చే ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. ఇంత హెవీ స్మూత్ శారీ బెన్నీ వేళ మిస్ చేసుకోరు కదా. ఈ ఆపర్చునిటీ మీరు ఎవరు మిస్ చేసుకోకూడదని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.